ఈ Varahi చరిత్ర మీ ముందుకు తీసుకువచ్చినందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి Varahi Devi అనుగ్రహం పొందండి. ఒకప్పుడు భండాసురుడు అనే రాక్షసుడు దేవతలందరినీ చాలా హింసించేవాడు. ఈ కష్టం భరించలేక దేవతలు శివుడి దగ్గరికి వెళ్లి సహాయం అడిగారు. శివుడు తన లోపలి శక్తిని బయటకు పుట్టించి భండాసురుని సంహరించమని ఆ శక్తికి ఆజ్ఞాపించాడు. ఆ శక్తి లలిత దేవిగా పుట్టింది. ఆమెను ఇచ్ఛాశక్తి అని కూడా అంటారు. భండాసురుని సంహరించడానికి లలిత దేవి తన జ్ఞానశక్తి నుంచి శ్యామలాదేవిని, ఆజ్ఞాచక్రం నుంచి Varahi Devi ని సృష్టించింది. Varahi Devi లలిత దేవి సైన్యాధ్యక్షురాలు. Varahi Devi రథం ఎక్కి యుద్ధానికి బయలుదేరింది. ఆమెతో పాటు కోట్లాది వరాహ ముఖం కలిగిన సైనికులు కూడా ఉన్నారు. ఆ సైన్యం గర్జనలు చేస్తూ ముందుకు పోయింది. Varahi Devi చేతిలో నాగలి, రోకలి పట్టు కట్టి యుద్ధం చేసేది. రాక్షసుడు విశుక్రుడు తన సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వచ్చాడు. అతను ఒక పెద్ద గదాతో వచ్చాడు. Varahi Devi రోకలితో ఆ గదను విరిచింది. ఇద్దరూ రాత్రంతా యుద్ధం చేశారు. చివరికి Varahi Devi నాగలితో విశుక్రుడిని దగ్గరకు లాగి రోకలితో అతని తలపై బలంగా కొట్టి చంపింది. ఆమె యుద్ధం అద్భుతంగా జరిగింది. తర్వాత లలిత దేవి భండాసురుని సంహరించింది. ఈ కథ చెప్పేది కేవలం ఒక భాగం మాత్రమే. మరిన్ని కథలు కూడా ఉన్నాయి. Varahi Devi ని స్మరించిన వారికి రక్షణ లభిస్తుంది, విజయం లభిస్తుంది.